మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు స్పెషల్ విశిష్టత వచ్చేసి అష్టమి తిథి కలిగినటువంటి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజండి. అమ్మవారికి అష్టమి తిథి అనేది చాలా ఇష్టమని మనం ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈ రోజున అష్టమి తిథి మనకి 888 పోర్టల్ డే వచ్చిన రోజు కాబట్టి ఈ రోజున మీరు ఎలాంటి కోరిక అంటే అష్టమి తిథి అనేది అమ్మవారికి ఇష్టమైన రోజు, పోర్టల్ డే 88 అనేది విశ్వానికి ప్రత్యేకించి ప్రఖ్యాతిగాంచిన రోజు. మళ్ళీ మళ్ళీ రాదండి, ఎప్పుడో ఒక్కసారి అరుదుగా వస్తూ ఉంటుంది మనకి ఇలాంటి డేట్, ఈ సమయం అనేది. ఈ రోజున మీరు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక, చిరకాల కోరిక అండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాము అయినా తీరట్లేదు, ఏం చేయాలి, ఎలా మా కోరిక తీరలేదు అని బాధపడే వాళ్ళ కోసమైతే కనుక ఈ మంత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అయితే ఈ మంత్రాన్ని జపించేవారు యూనివర్స్కి అంటే మనం ఎక్కువగా నియమాలు ఉండవు, కానీ అమ్మవారికి కాబట్టి కొన్ని నియమాలు ఉంటాయి. ఇది అమ్మవారి మంత్రం కాబట్టి డేట్ టైంలో ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు అస్సలు జపించవద్దండి. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. అలాగే మరి డేట్ టైంలో ఉన్న వాళ్ళు మేము ఎలా అక్క అనుకునే వాళ్ళు మరొక వీడియో అయితే మీకు అప్లోడ్ చేశానండి. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూడండి. మీరు మీ యొక్క చిరకాల కోరిక, స్వప్నంలో ఉన్న కోరిక ఏదైనా సరే తీర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ 88 అనేది కూడా మనకి చాలా అరుదుగా వచ్చేటువంటి రోజు కాబట్టి. ఇప్పుడైతే అమ్మవారికి అష్టమి తిథి చాలా విశిష్టమైనటువంటి రోజు కాబట్టి ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఖచ్చితంగా పఠించండి. మీ కోరిక ఏదైనా సరే జరిగి తీరుతుంది, కోరిక తీరుతుంది. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, మీకు డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మంత్రాన్ని అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓం ఐం గ్లౌం ఉద్దండిన్యై నమః. ఓం ఐం గ్లౌం ఉద్దండిన్యై నమః. ఓం ఐం గ్లౌం ఉద్దండిన్యై నమః. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఖచ్చితంగా జపించండి. మీ అందరి కోరికలు తీరాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.